లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదకొండో వాక్యం. ఈ ఉపమాన భావమేమనగా దే విత్తనము దేవుని వాక్యము, విత్తనము దేవుని వాక్యము. త్రోవ పక్కన ఉండువారు వారు వినువారే గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోవును. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అపవాది అనగా పుట్టినట్లు ఏముంది? సాతాను. గమనించారు కదా? ఇందాక మనం ఏం చదువుకున్నాం? అపవాది తంత్రాలు. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటారు? చూడండి, ఇక్కడ ఏమంటాడంటే విత్తనము దేవుని వాక్యం, విత్తనము లాంటిది దేవుని వాక్యం, నేల లాంటిది దేవు మన హృదయం. చూడండి, ఇక్కడ విన్నారు, విన్నారు, వినడానికి విన్నారు, నమ్మి రక్షణ పొందకుండునట్లు. అంటే ఆ వాక్యం నిలవ ఉండకుండా, దానిని నమ్మనివ్వకుండా ఏదో ఒక అనుమానం పెట్టి, ఏదో ఒక ఆలోచన పెట్టి, ఏదో ఒక దుష్ట తలంపులు పెట్టి, వాళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళు అనుసరించారా, ఇది నిజమేనా, ఏదో ఒకటి దుష్ట ఆలోచన పెట్టి వారి హృదయములో నుండి వాక్యమును ఎత్తుకొని పోవును. ఇది యుక్తి. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినాలి. అమ్మ, నా నా బాధ అర్థమవుతుందా మీకు? రేపొద్దున ప్రభు వచ్చినప్పుడు పాఠాలు వింటున్న పిల్లలు రోజు ఎంజాయ్ చేస్తారు వినేటప్పుడు, ఎంజాయ్ చేస్తారు వినేటప్పుడు, అవునా కాదా? చక్కగా ఒకటి వినకుండా ఎంజాయ్ చేసేవాడు ఉన్నాడు, ఇంటూ శ్రద్ధ కలిగి పాఠాలు వింటున్నటువంటి వారు ఉన్నారు. ఆ పాఠాలు వింటున్న టైంలో వీరికి ఎలాంటి ఒత్తిడి లేదు, ఎవరు ఏమి అడగరు. కానీ ఒక రోజున ఒత్తిడి వస్తుంది. ఎప్పుడంటే పరీక్షలు వస్తాయి. పరీక్షలు ఏమిటే దయచేసి గమనించాలి. నువ్వు ఏమి విన్నావో దానిని ఆన్సర్ నీకు క్వశ్చన్ వేసినప్పుడు ఆ క్వశ్చన్కి జవాబు రాసేదే పరీక్షలు. ఇప్పుడు ఆ క్వశ్చన్కి జవాబు నీ దగ్గర రాయా రాయడానికి ఉండాలంటే ఆ విన్నదాన్ని గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. మీకు అర్థమవుతుంది కదా? విన్నదాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే నీకు నీ నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అలాగనే వాక్యం వింటున్నాము అంటే ఎంజాయ్ చేయడానికి కాదు. దురదశవులు కలిగి అబ్బా ఈరోజు ఏం చెప్పాడు అన్న, ఆహా భలే ఉపమానం చెప్పాడు, ఇందుకు కాదు దేవుని వాక్యం. నీకు శోధన వచ్చినప్పుడు, పరీక్షలు వచ్చినప్పుడు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు పరీక్షలు వస్తాయి. అర్థమవుతుందా? డబ్బు దగ్గర పరీక్షలు, శరీర కోరికలప్పుడు పరీక్షలు, మనుషులు నిన్ను నిందిస్తున్నప్పుడు పరీక్షలు. ఈ పరీక్షలలో నువ్వు నెగ్గాలి అంటే, ఆ పరీక్షల్లో నువ్వు నెగ్గాలి అంటే నీ హృదయంలో వాక్యం ఉండాలి.
అప్పుడు దానికి ఆన్సర్ ఉంటుంది, దానిని నువ్వు జయించగలవు. ఇప్పుడు నువ్వు ఓడిపో ఓడిపోకుండా ఉండాలి అంటే వాక్యమని ఆయుధం నువ్వు కలిగి ఉండాలి హృదయంలో. అప్పుడు నువ్వు ఎంతటి శోధన వచ్చినా వాక్యము నిన్ను గుర్తు చేసి బ్రతికిస్తుంది. చూడండి, మీకు దీనికి ఎగ్జాంపుల్, యేసు ప్రభు వారు శోధన కొండ మీద నలభై రాత్రి మగులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయన నలభై రాత్రి మగులు నీళ్లు తాగలేదు, భోజనం చేయలేదు. విపరీతమైన ఆకలి, నీరసం. ఎందుకంటే శరీరం ఏ శరీరమైనా ఒకటే, అన్నం లేకపోతే అలిసిపోతారు. అప్పుడు దుష్టుడు వచ్చి ఏమన్నాడంటే, ఆకలితో ఉన్న ఆ అవసరాన్ని ఎరిగి, ఆకలితో ఉన్న ఆ అవసరాన్ని ఎరిగి ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తినొచ్చు కదా అని ప్రేరేపించాడు. గమనించాలి, రాళ్ళ వలన భోజనం ఎప్పుడు రాదు. వాడంతా డొంక తిరుగుడు మాటలు మాట్లాడతాడు, అక్రమంగా మనల్ని ఆకలి తీర్చుకునేటట్టు చూస్తాడు. అర్థమవుతుందా? పొలం పండాలి, దాన్ని పండించాలి, ఆ పంటలో నుంచి వచ్చిన దాన్ని రొట్టెలు చేసుకుని తినాలి. ఇది క్రమం, దేవుడు పెట్టిన క్రమం. ఈడు అడ్డదారిలో నుంచి గడ్డి తినొచ్చు కదా అని ప్రేరేపిస్తాడు. మీకు అర్థమవుతుంది కదా? కష్టపడకుండా నువ్వు సంపాదించవచ్చు కదా, ఇది ప్రేరేపిస్తాడు. అప్పుడు ప్రభు దగ్గర ఏముందంటే వాక్యం ఉంది కనుక, అతను హృదయంలో వాక్యం ఉంది కనుక, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించునని లేఖనములో రాయబడి ఉంది కదా. చూసారా? ఎప్పుడైతే ఆ ఆన్సర్ యేసు ప్రభు వారి దగ్గర నుంచి వచ్చిందో మరలా మారు మాట మాట్లాడలేదు. మరొక టైపులో యుక్తితో వచ్చాడు ఆయన. వచ్చి ఏమన్నాడంటే, నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, నీకు ఎలాంటి ప్రమాదాలు వచ్చినా దేవుడే నిన్ను కాపాడుతాడు కదా, ఈ యొక్క ఎత్తైన స్థలం నుంచి దూకు, దేవదూతలు నిన్ను పట్టుకుంటారన్నాడు. అంటే నువ్వు దేవుని నమ్ముకున్నావు, లోకమంతా దేవుణ్ణి నమ్ముకోవాలా, నువ్వు దేవుని కుమారుడు అంటున్నావు. గమనించాలి, అప్పటికి ఆయన దేవుడనే సంగతి బుర్ర తక్కువడికి అర్థం కాల. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత కానీ వాడు జుట్టు పీక్కున్నాడు. గమనించాలి, నువ్వు ఇప్పుడు నిన్ను నన్ను అడుగుతున్న ప్రశ్న ఏది? నువ్వు దేవుని కుమారుడు అయితే, దేవుని కుమారుడు అయితే అర్థమవుతుందా? నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, నీకెందుకు ఇన్ని శోధనలు, నీకెందుకు ఇలాంటి రోగాలు, నీకెందుకు ఇన్ని అప్పులు అని శోధించేటువంటి ఒక మాట ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు వారు వాక్యము లోపలుంది కనుక ఒక మాట వాడాడు. ఏమిటంటే, నీ దేవుడైన యెహోవాను నీవు శోధింపకూడదు. చిత్తమునకు లోబడాలి, దేవుని చిత్తమునకు లోబడాలి. దేవుని చిత్తము ఇలాగున్న ఎడల నువ్వు నేను ఎదురు చెప్పకూడదు. దేవా, ఈ యొక్క గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అది నా ఇష్టం కాదు నాయన, నీ చిత్తమే సిద్ధించునుగాక. చూసారా, గమనించారా? అంత మహోన్నతుడైన పరిశుద్ధుడైన దేవుడు ఆ గిన్నెను స్వీకరించాడు. ఆ గిన్నె నీ దగ్గరికి ఎందుకు వచ్చింది గమనించాలి అని నిన్ను శోధించేవాడు దుష్టుడు. గమనించారా మీరు? ఒకవేళ నీ భర్త ఇంకా మారు మనసు పొందలేదు, నిన్ను కొట్టేవాడు, తిట్టేవాడు అనుకుందాం. ఇప్పుడు వాడేం పెడతాడంటే, దేవుడు గొప్పవాడైతే నా భర్తను మారొచ్చు మార్చొచ్చు కదా, ఇది నువ్వు భరించాల్సిన చేదు గిన్నె. అర్థమవుతుందా? లేదు, ఒక అప్పులు అయిపోయినాయి, సమస్యలు వచ్చినాయి, ఏంది దేవుడు ఏదో ఒక అద్భుతం చేసి తీర్చేయచ్చు కదా. దేవుడు నీ దగ్గరకు తీసుకుని వచ్చిన ఒక చేదు గిన్నెది. ఆ గిన్నెలోనిది నువ్వు త్రాగాల్సిందే. నిందలు, అవమానాలు, కష్టాలు, బాధలు, అన్ని జనుల యొక్క హింసలు నీ దగ్గరకు వచ్చినాయి. ఏంటి ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్నాను, ఒక్క దెబ్బతో వీళ్ళందరినీ లేపేయొచ్చు కదా, నువ్వు దేవుడు కదా, నేను నీ బిడ్డను కదా. కుదరదు. దేవుడు అనుమతించినటువంటి ఆ చేదు గిన్నెని నువ్వు అనుభవించాల్సిందే. అది నీకు ఎందుకు వచ్చింది? అది నీకెందుకు వచ్చింది? నువ్వు దేవుని బిడ్డవైతే శోధిస్తాడు. అయితే దీన్ని జయించడానికి యేసు ప్రభు వారి దగ్గర ఏ ఆయుధం ఉందంటే పరిశుద్ధ లేఖనాలు ఉన్నాయి. ఇది లేకుండా దుష్టుడు కుయుక్తి చేత ఎత్తుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాడు. మీకు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? వాక్యం ఉందా? వాక్యం ఉందా? వాక్యం ఉందా? అందుకనే ఏ విశ్వాస అయినా చర్చికి వెళ్ళేటప్పుడు, చర్చిని ఎంచుకుంటున్నప్పుడు ఆ చర్చిలో దేవుని ఉపదేశం ఉందో లేదో చూసి ఆ చర్చిని ఎంచుకోవాలా. మీకు అర్థమవుతుందా? ఒక పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు అక్కడ మాస్టర్లు ఎలాంటి వారు, అక్కడ లెక్చరర్స్ ఎలాంటి వారు, అక్కడ క్రమశిక్షణ ఎలా ఉంది, ఇది కదా మనం ఎంచుకొని వెళ్తాం. అక్కడ పిల్లలకి అది ఉంది, ఆట బొమ్మలు ఉన్నాయి, అట్రాక్షన్, పిల్లలు ఏదో ఆడుకోవడానికి అది ఉంది, ఇది ఉంది అంటే కదా కుదరదు కదా. అది తర్వాత. మీకు అర్థమవుతుందా? ముందు ఇది ఉండాలి. పునాది లాంటిది ఏంటిది, ఎన్నెముక లాంటిది ఏంటిది, ముందు అక్కడ సబ్జెక్ట్ ఉండాలి. అందుకని పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రోజున క్రైస్తవ్యంలో ఉన్నటువంటి భక్తిహీనతమైన భక్తిహీనత పెరిగిపోవడానికి కారణం ఏమిటంటే, ప్రియులారా మీరు గమనించండి, మొదట నా నీతిని నా రాజ్యమును మీరు వెతకండి. అంటే దేవుని యొక్క ఉన్నతమైన వాక్యమును వెతకండి, ఆయన రాజ్యాన్ని వెతకండి. ఆఫ్టరల్ నీ సమస్యలు దేవుని దృష్టిలో, ఆఫ్టరల్ నీ సమస్యలు దేవుని దృష్టిలో ఎన్ని అద్భుతాలైనా చేయగలడు. నీ రోగాన్ని బాగు చేయగలడు, నీ అప్పులు తీర్చేయగలడు, నీ సమస్యల నుంచి విడిపించగలడు, నీ కష్టకాలం నుంచి విడిపించగలడు. కానీ నువ్వు నీ మనసు ఎలా ఉండాలంటే దేవుని వాక్యము మీద, భక్తి మీద, పరలోకం మీద ఉన్నప్పుడు కార్యాన్ని జరిగిస్తాడు. ఈ దృష్టి ఎప్పుడు వస్తుందంటే వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. వాక్యము లేని భక్తి చెత్త లేసిపోయినట్లు లేసిపోయిద్ది. గాలి వస్తే అంటే లేసిపోయిద్ది. వాక్యము లేని భక్తి ఎలా ఉంటుందంటే తల్లి వేరు లేని చెట్టు లాంటిది. వాక్యము లేని బ్రతుకు ఎలాంటిదంటే పునాది లేని ఇల్లు లాంటిది. మీకు అర్థమవుతుందా? భక్తి భక్తే, చూడటానికి బాగానే ఉన్నారు, వాక్యం లేదు. ఆ వాక్యం ఎందుకు లేదు అంటే దుష్టుడు వారి హృదయంలో నుంచి వాక్యం ఎత్తుకొని పోయే ఒక యుక్తి.